జమాతే ఇస్లామీ హింద్ కరీంనగర్ శాఖ వారు మహమ్మద్ ప్రవక్త విశ్వ కారుణ్యమూర్తి ఉద్యమం పేరుతో మైత్రి కన్వెన్షన్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. జమాతే ఇస్లామీ శాఖ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో నెల రోజుల నుండి మహమ్మద్ ప్రవక్త జననం పైన పలు కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈరోజు ఈ కార్యక్రమాల చివరి రోజున ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా అధ్యక్షులు సదాత్ ఉల్లా హుస్సేని హాజరవుతారు. మరియు ఈ కార్యక్రమానికి హాజరైన తెలంగాణ జమాతే ఇస్లామీ హింద్ అధ్యక్షులు అజహరుద్దీన్, సెక్రటరీ ఫక్రుద్దీన్, సెక్రటరీ అబ్దుల్ హమీద్ రకీబ్ లతీఫీ, కరీంనగర్ జిల్లా అధ్యక్షులు సోయాబుద్దీన్ మరియు జిల్లా మాజీ అధ్యక్షులు ఖైరుద్దీన్ ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. తదుపరి వారు మీడియాతో మాట్లాడారు.
రెవల్యూషనరీ యాక్టివిటీస్ కొరకు ఇది పుట్టినిల్లు కాబట్టి జమాత్ ఇస్లామీ హింద్ కూడా ఇక్కడ నుండి ముగ్గురు స్టేట్ ప్రెసిడెంట్గా నియమితులయ్యారు. కాబట్టి జమాత్ ఇస్లామీ హింద్ కూడా ఇది మంచి అవకాశం ఇచ్చినటువంటి కరీంనగర్ జిల్లా, దానికి అభినందిస్తారు వాడు. ఆ తర్వాత ఏంటంటే జమాత్ ఇస్లామీ హింద్ యొక్క ముఖ్య కార్యక్రమాలు ఒకటేంటంటే ఎడ్యుకేషన్. ఎందుకంటే ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి ఎడ్యు లిటరసీని పెంపొందించినట్లయితేనే రుగ్మతలు, అన్యాయాలు, అక్రమాలు, మతతత్వాలు నశిస్తాయి. ఎందుకంటే ఏమీ తెలియనటువంటి వారికి ఈ వీరు మతతత్వం వాళ్ళు రెచ్చగొడతారు. కాబట్టి ఎడ్యుకేషన్ అనేటటువంటిది అన్నిటికీ అది మూల కారణము అవుతుంది. కాబట్టి ఎడ్యుకేషన్ను అప్లిఫ్ట్మెంట్ చేయడానికి జమాత్ ఇస్లామీ కూడా తన వంతు కృషి చేస్తుంది. చిన్న స్కూల్స్ నుండి కాలేజెస్ వరకు వారు ఇన్స్టిట్యూషన్స్ను లో అడ్మిషన్స్ ఇస్తారు. ఇది మత విచక్షణ లేకుండా ఏ మతస్థులైనా ఎవరైనా సరే దీంట్లో అడ్మిషన్స్ తీసుకోవచ్చు. రెండవది ఏంటంటే సోషల్ ఇష్యూస్, సామాజికంగా వెనుకబడిన ఉన్నటువంటి వారిని లేదా ఏదైనా బాధలో ఉన్నటువంటి వారిని లేదా డిజాస్టర్స్కు గురైనటువంటి వారిని ఆదుకోవడానికి జమాత్ ఇస్లామీ ప్రయత్నం చేస్తుంది. కొంతకాలం కిందనే మీరు చూశారు, కామారెడ్డిలో వర్ష బీభత్సం ఏ విధంగా అయితే చెలరేగిందో అక్కడ కూడా ముస్లిం జమాత్ ఇస్లామీ హింద్ సభ్యులు వారు తన వంతు కృషి చేసి వారిని ఆదుకోవడానికి ప్రయత్నించారు. ఎక్కడైనా సరే మానవత దృక్పథంతో ఈ సహాయ సహకారాలు, సేవలు, మానవ సేవే మాధవ సేవ అని అంటారు కదా. అంటే ఈ ఇది ఇస్లాం ఇచ్చినటువంటి బోధన, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇచ్చినటువంటి బోధన. ఎందుకంటే ఒకరు ఆకలితో ఉన్నప్పుడు నీవు కడుపు నిండా అన్నం తిన్నట్లయితే నీలో విశ్వాసం లేదు అని చెప్పబడింది. మరి భూమివాసులపై మనము కరుణ చూపనట్లయితే దైవం కూడా మనపై కరుణ చూపడు.
మనం ఎంతవరకు అయితే ఆపదలో ఉన్న వారిని ఆదుకోమో దైవం కూడా మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఆదుకోడు. కాబట్టి మనకు దైవ సహాయం కావాలంటే మనము ఇతరులకు సహాయం చేయాలి. పైన ఇచ్చేటటువంటి చేయి మనదవుతుంది కానీ కింద తీసుకునేటటువంటి ఆ వ్యక్తి చేయి కాదు, అది దైవం చేయి అవుతుంది. కాబట్టి మనం ఏదైనా సహాయం చేసినట్లయితే డైరెక్ట్గా అది దైవానికి పంపబడుతుంది. కాబట్టి ఈ సహాయ సహకారాలు కూడా చేస్తున్నాం. ఇంకోటి లాస్ట్లో ఏంటంటే మనమందరము ఈ ఆల్ ఇండియా లెవెల్లో ఎన్నో కులాలు, మతాలు, వర్గాలు ఉన్నాయి. మరి ఇవన్నిటి ఉన్నప్పటికీ కూడా మనలో ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి విషయం ఉంది. అందుకొరకే మనలో సహనము, ఓర్పు, సుహృద్భావము, వాత్సల్యము ఇవి ఉన్నంతసేపే మన దేశంలో శాంతి నెలకొల్పబడుతుంది. కాబట్టి దేశంలో శాంతి రావాలంటే, సౌఖ్యము రావాలంటే మనమందరము కలిసిమెలిసి ప్రశాంతంగా జీవితం గడిపేటటువంటి వాతావరణం మనము నెలకొల్పినట్లయితే అది అందరూ డెవలప్ కావచ్చు. కాబట్టి మన దేశ సమృద్ధి కోసం, అభివృద్ధి కోసం మనమందరము అంటే పాటుపడవలసి ఉంటుంది. కాబట్టి అందరూ సుఖశాంతులతో జీవితం గడిపేటటువంటి పరిస్థితులు మనం కల్పించాలని వారు ఆశిస్తూ ఆశించారు. ఆ తర్వాత మా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఫస్ట్లో మనం ఈ వన్ మంత్ ఏదైతే క్యాంపెయిన్ ఉందో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదిన మాసాన్ని పురస్కరించుకుని ఈ ట్వంటీ ఫిఫ్త్ ఆగస్ట్ నుండి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ వరకు ఈ ఏమేం చేయబోతున్నాం అనేటటువంటి విషయాలు మా ప్రెస్ మిత్రులందరికీ వివరించడం జరిగింది. అదేవిధంగా తదనుగుణంగా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. చివరగా ఈ మూడు రోజుల ఎక్స్పో ఉంది, ఎగ్జిబిషన్ ఉంది. ఎందుకంటే ఈ థీమ్, ఈ ఒక నెల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు బోధించినటువంటి విషయాలు కేవలం ముస్లింల మాత్రమే వర్తించవు. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అందరి ప్రవక్త, కారుణ్యమూర్తిగా అతను ఆవిర్భవించాడు. కాబట్టి ఇతని బోధనలు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి బోధనలు అందరికీ చేరవేయడానికి ప్రయత్నం చేశాం, ముస్లింలు, ముస్లిమేతర అందరికీ కూడా. అది కాకుండా మనిషికి ఆ తర్వాత మగవారైనా ఆడవారైనా వాళ్ళు నాలుగు స్టేజ్లో ఉంటారు. అంటే ఒక తండ్రి రూపంలో, ఒక కొడుకు రూపంలో, ఒక భర్త రూపంలో, ఒక అన్న రూపంలో ఉంటాడు. మరి ఆడవాళ్ళైతే ఒక తల్లి రూపంలో, ఒక బిడ్డ రూపంలో, ఒక భార్య రూపంలో, ఒక చెల్లి రూపంలో ఉంటారు. మరి ఈ కుటుంబ వ్యవస్థ అనేటటువంటిది ఈ నలుగురు పురుషులు మరి నలుగురు స్త్రీలు ఏవైతే ఉన్నారో వాటి మీద ఆధారపడి ఉంది. కాబట్టి కుటుంబ వ్యవస్థ సౌఖ్యంగా సజావుగా ఎలా సాగుతుంది, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏ విధంగా బోధించారు, తండ్రి పాత్ర ఏముంది? తండ్రి పాత్ర కేవలం అన్నపానీయాలు తన పిల్లలకు అందించడమే కాదు, వారికి మంచి సంస్థ అంటే మంచి బోధనలు చేయాలి, వారికి సరైనటువంటి మార్గం చూపాలి. మరి అలాంటప్పుడే వాడు పెద్దగైన తర్వాత తల్లిదండ్రులకు సేవిస్తాడు. మరి ఆ విధంగా జరగడం. భర్త ఉన్నప్పుడు భార్యల పిల్లలతో ప్రేమగా, ఉదారంగా, వాత్సల్యంగా ఉండాలి. మరి ఈ రోజుల్లో కుటుంబ వ్యవస్థలో అంటే పెత్తనం చలాయించడానికి భార్య పిల్లలపై ఎక్కువగా దౌర్జన్యం చేస్తుంటారు. ప్రతిరోజు మనం పేపర్లో చూస్తూనే ఉంటాం, ఏదో విధంగా విధంగా భార్యల పట్ల ఏ విధంగా అయితే వీరు దౌర్జన్యం చేస్తున్నారు. అదేవిధంగా ఒక కొడుకు ఉన్నట్లయితే వాడు పెద్దగైన తర్వాత తల్లిదండ్రులు ఏ విధంగా సేవించాలి వాళ్ళను, ఎందుకంటే వీడు యవ్వనానికి వచ్చి అప్పుడు వాళ్ళు వృద్ధులైపోతారు కాబట్టి వారికి చలి. మరి అన్న అయినప్పుడు చెల్లెలను వారి తన తండ్రి యొక్క ఆస్తి నుండి వారికి కూడా హక్కు చెల్లించాలి. ఎందుకంటే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇస్లాం ప్రకారము తండ్రి మరణించిన తర్వాత ఆస్తిలో మగపిల్లలతో పాటు ఆడవాళ్ళకు కూడా హక్కు ఉంది. కాబట్టి అది హరించడానికి వీలు లేదు. అన్న అందరికీ కుటుంబంలో ఉన్నటువంటి వారికి అందరికీ సమానంగా ఆస్తిని పంపకం చేయాలి. అదేవిధంగా స్త్రీల హక్కులు ఉన్నాయి, అది కూడా వివరించబడింది. తల్లిగా ఏ విధంగా ఉండాలి, చెల్లిగా ఏ విధంగా ఉండాలి, భార్యగా ఏ విధంగా ఉండాలి అనేటటువంటి విషయాలు కూడా ఈ వన్ వన్ మంత్ క్యాంపెయిన్లో వివరించడం జరిగింది. అది కాకుండా ఈ ఎక్స్పోలో, ఈ ఎగ్జిబిషన్లో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం యొక్క ముఖ్య అంశాలపై అక్కడ మోడల్స్ రూపంలో చూపించడం జరిగింది. ఎందుకంటే చదవడం వినడానికంటే ఎక్కువగా మనం ఏదైనా ఒక దాన్ని చూసినప్పుడు మన మైండ్లో ఉంటుంది కాబట్టి ఆ కృషి చేయడం జరిగింది. మన మీడియా మిత్రులు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మిత్రులందరూ మాకు సహాయ సహకారాలు అందించారు. వారికి ధన్యవాదాలు తెలిపారు. అది కాకుండా మా స్టేట్ ప్రెసిడెంట్ గారు ఏమన్నారంటే, మీ అందరికీ మీరు ఉన్నటువంటి పొజిషన్లో ఇంకా పైకి ఎదగాలని, మీ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని, ఇంకా మీరు పైకి ఎదిగి మీ యొక్క ఈ న్యూస్ ఛానల్స్ అంటే మీ యూట్యూబర్స్ కానీ స్టేట్ లెవెల్లో ఇంకా ఎదగాలని నేను కోరుతున్నాను, ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను అని మీకు మంచి ఉపదేశం ఇచ్చారు. ఇంతటితో సెలవు తీసుకుంటాను.
कैंपेन हमने जमात इस्लामी के मुख्तलिफ मुकामात पर तकरीबन सौ से ज़्यादा छोटे बड़े मीटिंग्स हुए, जहाँ पे हमने बेस्ट फादर कैसे बन सकते हैं प्रॉफिट मोहम्मद की टीचिंग्स को बताया, बेस्ट सन कैसे बन सकते हैं, बेस्ट हस्बैंड कैसे बन सकते हैं, ये वर्कशॉप्स हमारे पूरे यूनिट्स ने ये काम किया है। फिर इसी के साथ हमारे करीमनगर के अतराफ़ में तकरीबन पंद्रह मंडल से आप जानते हैं, मानाकुंडूर, गंगाधरा, हुजूराबाद, वहाँ पे तकरीबन अट्ठाईस मुकामात पर हमारी मिनी कॉन्फ्रेंसेस हुई और हर मुकाम पे वहाँ पे हमने सरपंच को, वार्ड मेंबर्स को, मुख्तलिफ लोगों को, हमारा मिला जुला ये प्रोग्राम रहा, जहाँ कहीं पर पाँच सौ से ज़्यादा लोग थे तो कहीं पर छोटे मोटे हमारे मीटिंग्स भी हुई। तो ये दो बड़े ऑब्जेक्टिव्स इस मैसेज के थे। और ये जो तीसरा जो हमारा ऑब्जेक्टिव है जिसके ऊपर पूरा हमारा एग्जीबिशन बिल्ड हुआ कि आज इंसानियत के जितने मसाइल हैं उसका सोल्यूशन प्रॉफिट मोहम्मद के टीचिंग्स हैं। आपने देखा होगा सूद के ऊपर, जहेज़ के ऊपर, ह्यूमन राइट्स के ऊपर, मुख्तलिफ इशूज़ के ऊपर हमारे मॉडल्स वहाँ पे अब तकरीबन सेवेंटी प्लस मॉडल्स हैं जिसके अंदर हमने बताया।
आफत आ जाए। अभी कामारेड्डी में बहुत सैलाब आया था, पानी बहुत पड़ा था, वहाँ की यूनिट ने बहुत ऑर्गेनाइज वे में मोर देन वन फिफ्टी लोगों को मदद की, जिसमें मुसलमान भी थे और नॉन मुस्लिम भाई भी थे। इसी तरह नॉर्थ इंडिया में जो चल रहा है वहाँ पर भी जमात इस्लामी सर्विस करी, उसका रिकॉर्ड है लास्ट एटी इयर्स में ये सोशल सर्विस में यूनिक है। फिर दूसरी तरफ वो मेडिकल सर्विसेज भी करती है, एजुकेशनल सर्विसेज भी करती है, अपलिफ्टमेंट भी करती है, इकोनॉमिकल इश्यूज़ को भी सॉल्व करने की कोशिश करती है। तीसरा उसका बेसिक पॉइंट ये है कि हम एक देश में ज़िंदगी गुजार रहे हैं, यहीं पैदा हुए, यहीं बड़े हुए, यहीं बूढ़े हो रहे हैं, यहीं से इस दुनिया से रुखसत हो रहे हैं। तो हम चाहते हैं कि हाँ यहाँ के सब कम्युनिटीज़ मिलजुल कर रहें, वो तरक्की करें, वो सारी दुनिया में इस देश का नाम रोशन करें और इस बात की कोशिश करें कि ये एक ऐसा देश है, ऐसा मुल्क है जहाँ पर वेरियस फेथ रखने वाले, वेरियस कल्चर रखने वाले, वेरियस ज़बान रखने वाले, वेरियस बोली बोलने वाले सब मिल।